మనకి ధ్యానమన్నా యోగమన్నా మొట్టమొదటిగా మనకి చెప్పేటటువంటి పదాలు జాగృతావస్థ, స్వప్నావస్థ, సుషుప్తి, ఈ మూడు అవస్థలు దాటిన తర్వాత తుర్యం. అసలుకి ఈ అవస్థలకి మూలం ఏంటి, ఈ అవస్థలు దాటిన తర్వాత ఏంటి, ఈ అవస్థల్లో ఎలా ఉంటాం అనేది మనకి ఉపనిషత్తుల్లో మాండూక ఉపనిషత్తు కూడా దాని గురించే మాట్లాడుతుంది. అసలుకి ఈరోజు కూలంకషంగా ఈ అవస్థలు ఎందుకోసం, వీటి యొక్క లక్ష్యం ఏంటి, దీన్ని తెలుసుకోవడం వల్ల వచ్చే ప్రయోజనం ఏంటి, ఆ తర్వాత పొందేటటువంటి స్థితి ఏంటి అనే విషయాన్ని గురించి మాకు వివరించండి.
చాలా మంచి ప్రశ్న అడిగారండి. ఇది అందరికీ ఉపయోగపడే ప్రశ్న. దీని సమాధానం తెలుసుకుంటే ప్రపంచ ప్రజలందరూ కూడా హ్యాపీగా ఉండగలిగే చాలా గొప్ప ప్రశ్న అడిగారు. అది చెప్పడానికి ప్రయత్నిస్తాను. మెలకువ, కల, గాఢ నిద్ర అనే పదాలకే జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అనే పదాలు వాడతారు. అయితే దీని గురించే గురుదేవులు చాలా ఎక్కువగా చెప్పేవారండి. Analyse, understand the three states of consciousness and realize that you are the embodiment of Sat Chit Ananda అని చెప్పేవారు. అసలు చెప్పాలంటే మనకి 1000 పైన ఉన్నాయి మన వేదవాంగ్మయంలోని ఉపనిషత్తులు.
ఉపనిషత్తులు
మనకిప్పుడు అందుబాటులో ఉన్నవి 108 ఉన్నాయి అని అంటుంటారు. అయితే అన్నీ పోయినా పర్లేదు, ఒక్క ఉపనిషత్తు మిగిలితే చాలు మన జీవిత పరమార్థాన్ని తెలుసుకోవడానికి అని ఒక మహానుభావుడు చెప్పడం జరిగింది.
అందుకే కదా మాండూకమేవ తత్ అంటారు కదా,
అదే మాండూక్యోపనిషత్తు ఒకటి ఉంటే చాలు అనేసి చెప్తారు. ఆ మాండూక్యోపనిషత్తు వివరించినదే ఈ అవస్థాత్రయ విచారణ. దీన్ని మనం అర్థం చేసుకుంటే మనమే ఆ సత్ చిత్త ఆనంద స్వరూపులమే అనే విషయం తెలుస్తుంది. అయితే మానవుడు మొదటి నుండి కూడా ఆనందాభిలాషి. ఆనందాన్ని గురించి అన్వేషణ చేయడంలోనే ఆది మానవుడి స్థాయి నుండి ఈనాటి ఆధునిక మానవుడి స్థాయికి ఎదగగలిగాడు. కనుక ఈ ఆనందాన్ని ప్రతి ఒక్కరూ కాంక్షిస్తారు. అయితే అది ఎక్కడుంది, ఎలా ఉంది, దాన్ని మనం తెలుసుకుంటే ఇంకా మనం ఇంకా అన్వేషణ అవసరం లేదు. నిజానికి మనము ఆనంద స్వరూపులమే అనేదే ఈ మాండూక్యోపనిషత్తు చెప్తుంది. అయితే మనమే సచ్చిత్ ఆనంద స్వరూపులు అని అది తెలియజేసే ముందు ఆ సత్ చిత్ ఆనందం అంటే ఏంటి అనేది తెలుసుకోవడం అవసరము. దానికి మనం గురు బ్రహ్మ గురు విష్ణు అనే గురు ప్రార్థన చేసి మనకి ఏంటి కావాలి, ప్రార్థన అంటే అంటే ముందుగా అర్థన అంటే అర్థించటం అని అర్థం కదండి. మరి దేన్ని అర్థిస్తున్నాము అంటే దాన్నే అసతోమ సద్గమయ తమసోమ జ్యోతిర్గమయ మృత్యోర్మ అమృతాంగమయ అనే శ్లోకంలో మనం అర్థిస్తున్నాం గురుదేవుల్ని.
మా అమృతంగమయ.
అంటే ఏంటి? అసత్యము నుండి సత్యం వైపు నన్ను నడిపించుము, అజ్ఞానం అనే అంధకారం నుండి జ్ఞానం వైపు నడిపించుము, మృత్యువు నుండి అమృతత్వం, మృత్యువు లేని స్థితి వైపు నన్ను నడిపించుము అని ప్రార్థన చేస్తున్నాం. ఎందుకు మృత్యువు లేని స్థితి అంటూ ఉంటుందా? పుట్టిన ప్రతి ఒక్కరు చనిపోవడం చూస్తున్నాం. అదే విషయాన్ని భగవద్గీతలో శ్రీకృష్ణుడు కూడా జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ అని చెప్పడం కూడా జరిగింది. అంటే పుట్టినవాడు చనిపోవడం అనేది ఎంత ఖచ్చితమో చనిపోయిన వాడు మళ్ళీ పుట్టడం కూడా అంతే ఖచ్చితం అని చెప్పడం జరిగింది. అయితే మన విదేశీయులందరికీ తెలిసింది జీవితం అంటే పుట్టుక నుండి చావు వరకు అనేదే అందరికీ తెలిసింది. కానీ మన దేశంలో పుట్టిన ప్రతి సామాన్య మానవుడికైనా సరే ఇది ఒక మజిలీ. మనం ఎన్నెన్నో జన్మల నుండి వస్తున్నాము, మళ్ళీ ఎన్ని జన్మలో ఎత్తాలి అనేది ప్రతి వాళ్ళకి తెలుసు. అది ఎలాగా అంటే ఎవరినైనా ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఎందుకు అనే దాని గురించి పూర్వజన్మలో ఏం పాపం చేశానో ఇప్పుడు అనుభవిస్తున్నాను అని అంటుంటారు. అంటే అందరికీ తెలిసినట్టే కదా ఎన్నో జన్మల నుండి మనం వస్తున్నాము అనేసి. నిజానికి పూర్వజన్మలోని ఆ శరీరమే తానైతే అక్కడ అది దహనం చేయబడింది కదా, మరి అక్కడ చేసిన పాపపుణ్యకర్మలు ఇక్కడికి వస్తున్నాయి అంటే ఆ దహింపబడనిది ఏదైతే ఉందో అదే మనము అనే విషయం ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలిసినట్టే కదా. నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః. ఏ అస్త్ర శస్త్రాల చేత ఛేదింపజాలనిది, అగ్ని చేత దహింపబడనిది, వాయువు చేత ఎండింపబడనిది, నీటి చేత తడపబడనిది అని ఆత్మ గురించి చెప్తారు శ్రీకృష్ణ భగవానుడు. ఏదైతే చెప్పారో అదే మన యొక్క అసలు తత్వం. మనం అలాంటి అగ్ని చేత దహింపబడని వాళ్ళం కాబట్టి అక్కడి నుండి ఇక్కడికి రావడం అనేది జరిగింది. కనుక మన స్వరూపం అనేది ఆ చావు లేని అతీత స్థితి, అది మనం పొందడానికే ప్రార్థన చేస్తున్నాం. అయితే ఆ మృత్యువు నుండి అమృతత్వం అనేది పొందాలి అని అంటే, మనం చెప్పాను కదండి, మన సంస్కృతిలో ఏ శ్లోకం తీసుకున్నా ఏ పద్యం తీసుకున్నా ప్రతిదీ కూడా మన జీవితంలో పొందాల్సిన గమ్యం ఏంటి అనేది తెలియజేస్తుంది. ఆ గమ్యం పొందడానికి కావాల్సిన మార్గం కూడా తెలియజేస్తుంది. ఇప్పుడు ఇందులో తీసుకుంటే మృత్యువు నుండి అమృతత్వం, మృత్యువు లేని వైపు వెళ్ళడమే మన గమ్యం. అది రావడం ఎలాగా అంటే దాని ముందు లైన్లో చెప్పబడింది, తమసోమ జ్యోతిర్గమయ, అజ్ఞానం అనే అంధకారం నుండి జ్ఞానం అనే జ్యోతి వైపు వెళితే ఇది వస్తుంది. మరి అది ఎలా వస్తుంది అంటే దాని ముందు లైను పొందితే వస్తుంది, అసతోమ సద్గమయ, అసత్యము నుండి సత్యం వైపు వెళితే అని.
సత్యం వైపు అంటే నీ సత్యం వైపు వెళ్తే జ్ఞానం వస్తుంది. జ్ఞానం వైపు ఎప్పుడైతే వెళ్తావో ఆటోమేటిక్గా అమృతత్వం వైపుకి వస్తుంది.
అమృతత్వం,
అంటే సత్యం అనేది ఒక మజిలీ అయితే అంటే ఇక్కడ నుంచి విజయవాడ వెళ్ళేటప్పుడు కోదాడ సత్యము, అలా అంటే ఒకటి అన్నమాట.
చావులేని స్థితి. స్టెప్
మనకి నల్గొండ ఒకటి, కోదాడ ఒకటి, విజయవాడ ఒకటి, అలా అనుకుంటున్నప్పుడు మనకి ఇవన్నీ కూడా సత్యము. అలాగే వచ్చేసరికి అమ్మ జ్ఞానము, జ్ఞానం తర్వాత అమృతత్వం.
అమృతత్వము. అయితే చక్కగా అవగాహన చేసుకుని ఆచరణలో పెడుతుంటే ఒకటి తర్వాత ఒకటి వస్తాయి. మరి సత్యం వైపు వెళ్ళాలి అంటే ఆ సత్యం ఎక్కడుంది, ఎలా ఉంది అనేది తెలిస్తే కదా వెళ్ళగలము. ఇప్పుడు ఇక్కడికి రావాలి అంటే దీని అడ్రస్ తెలిస్తేనే కదా వచ్చాము. ఆ విధంగా మనం అసత్యం నుండి సత్యం వైపు వెళ్ళాలి. మరి సత్యం అంటే ఏంటి అనేది తెలుసుకోవాలి. దానికోసం దాని గురించి అష్టావక్ర గీతలో అష్టావక్ర మహర్షి చెప్పిన ఒక విషయాన్ని తెలుసుకోవచ్చు. సాకారం అనృతం విద్ధి నిరాకారంతు నిశ్చలం ఏతత్ తత్వోపదేశేన నా పునర్భవ సంభవ అని ఆయన చెప్పారు. అందులోనే సాకారం అనృతం విద్ధి, ఏదైతే ఆకారం కలిగి ఉందో అది అసత్యమే అయి ఉన్నది. నిరాకారంతు నిశ్చలం, నిరాకారం ఏదైతే ఉందో అదే నిశ్చలమైంది, మార్పు చెందనిది అని. అంటే ఇప్పుడు ఆకారం కలిగి ఉన్నది ఎందుకు అసత్యం అంటే అది కొన్ని అణువుల కూడిక. ఈ అణువులు క్రమంగా విడిపోవడం అనేది జరుగుతుంది. జరిగినప్పుడు అది మార్పు చెందుతుంది, క్రమంగా అది నాశనం అయిపోతుంది. ఏదైతే నాశనం అయిపోతుందో అది అసత్యమే అయి ఉన్నది అని ఆయన ఇచ్చిన డెఫినేషన్. ఆ విధంగా తీసుకుంటే మనం ఏది తీసుకున్నా కూడా ఆకారం కలిగి ఉంటుంది కదా, కనుక ఇవన్నీ అసత్యాలే. ఈవెన్ మనం ఒక కొండలు గుట్టలు ఏవి తీసుకున్నా, ఆఖరికి సూర్యుడు తీసుకున్నా కూడా అది ఒక మండుతున్న అగ్ని గోళం కనుక శాస్త్రజ్ఞులు అది ఎప్పటికీ నశించిపోతుంది అని డేట్లు కూడా ఇచ్చేశారు. అంటే అది కూడా నశించిపోయేదే. కాబట్టి ఈ సృష్టిలో ఏదైతే మనకి ఇంద్రియ గోచరం అవుతుందో అవన్నీ కూడా నశించిపోయేవే. అందుకే మన శాస్త్రాల్లో యదృశ్యం తన్నస్యం అని చెప్పారు కదా, కనుక ఇవన్నీ నశించిపోయేవే. మరి అలాంటప్పుడు ఈ కుర్చీ ఇది ఆకారం కలిగి ఉంది, ఇది అసత్యమే కదా. ఇక్కడ కనిపిస్తున్నవన్నీ అసత్యమే. మరి శరీరం అనేది సత్యం అంటారా అసత్యం అంటారా?
అసత్యమే
ఎలా చెప్పగలుగుతున్నారు?
కనిపిస్తుంది కాబట్టి.
కనిపిస్తుంది, ఒక ఆకారం కలిగి ఉంది, ఇది మార్పు చెందుతుంది, క్రమంగా నాశనం అయిపోతుంది. కాబట్టి ఇది అసత్యం అన్న దాంట్లో మనకి డౌట్ లేదు. మరి సత్యం అంటే మార్పు చెందనిది అనేది, దీనికి ఒక్క కొంచెం మిమ్మల్ని అడుగుతాను. మీరు ఎక్కడ పుట్టారు?
మా ఊర్లో కనిగిరి,
ఏ ఊరు? కనిగిరి. మీరు ఫస్ట్ స్టాండర్డ్ ఎక్కడ చదివారు?
కనిగిరిలో.
ఫిఫ్త్,
ఫిఫ్త్ కూడా అక్కడే, 10th కూడా రాజంపల్లి.
10th? ఆ తర్వాత
ఇంటర్మీడియట్ కనిగిరి, మళ్ళీ డిగ్రీ కనిగిరి, డిగ్రీ తర్వాత సింగరాయకొండ, ఆ తర్వాత హైదరాబాదు. అలా.
ఓకే. మీరు పుట్టినప్పుడు కనిగిరిలో ఉన్నారు, ఫస్ట్ స్టాండ్ అప్పుడు కనిగిరిలో ఉన్నారు, ఫిఫ్త్ అప్పుడు కనిగిరిలో ఉన్నారు, 10th అప్పుడు ఉన్నారు, ఇంటర్మీడియట్ రాజంపల్లిలో ఉన్నారు, గ్రాడ్యుయేషన్ అప్పుడు కనిగిరిలో ఉన్నారు, ఆ తర్వాత హైదరాబాద్లో ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు కదా. అంటే మీరు లేని రోజు అంటూ ఏదైనా ఉందా? ఏ రోజు లేదు కదా. మీరు ఎప్పుడు ఉన్నారు. మరి ఆ నేను అనేది దానికి ఏ షేప్ ఉంది?
ఏమీ లేదు.
దానికి షేప్ లేదు కదా. సైజు ఉందా?
లేదు.
కలర్ ఉందా?
లేదు.
దానికి చావు ఉందా?
లేదు.
పుట్టుకుందా?
లేదు.
మరి షేపు సైజు ఇవేమీ లేనివే కదా మనం. మరి దాన్ని ఆ నేను అనేది సత్యం అంటారా అసత్యం అంటారా?
నేను అనేది సత్యమే.
అదొక్కటే సత్యం. మనం మామూలుగా ఎవరో చెప్పారు లేదా శాస్త్రాల్లో చెప్పబడ్డది ఆత్మ ఇలాగ పదాలు వింటున్నాం, కానీ ఇప్పుడు మనం ఈ నేను అనేది సత్యమే అనేది స్పష్టంగా అర్థం అవుతుంది కదా. ఆ నేను మార్పు చెందట్లేదు.
నేను అనేది ఎవరు అని రమణ మహర్షి నువ్వెవరో తెలుసుకో అంటే, నేను శరీరం కాదు, నేను బుద్ధి కాదు, మనసు కాదు, చిత్తము కాదు, అహంకారం కాదు, చివరికి నేనే ఆత్మస్వరూపుణ్ణి అనే స్థితికి ఆటోమేటిక్గా మనకి అవగాహనతో ప్రాక్టీస్ చేస్తే అది వచ్చేస్తుంది.
రమణ కానీ ఈ రకంగా మనం అనలైజ్ చేసినప్పుడు అప్పుడు ఉన్నాం, ఇప్పుడు ఉన్నాం, ఎప్పుడు ఉన్నాము అని ఆ నేను ఏదైతే ఉన్నదో అదే అసలు నా స్వరూపం అనే విషయం స్పష్టంగా తెలుసుకున్నప్పుడు ఆ నేను అనేది సత్స్వరూపమే. ఆ సత్యము దగ్గరికి మనం వెళ్ళాలి, అసత్యం నుండి సత్యం వైపు. ఇందాక మీరు చెప్పారు శరీరం అనేది అసత్యం అనేది 100% పర్ఫెక్ట్గా తెలుసు. ఇప్పుడు ఆ నేను అనేది మాత్రం సత్యం అనేది తెలిసింది కదా. కనుక నేను సత్స్వరూపమే అనేది మనం స్పష్టంగా అవగాహన చేసుకోవాలి. ఆ నేనుగా మనల్ని మనం గుర్తించగలగాలి. తర్వాత మరి ఆ నేను దగ్గరికి వెళ్ళాలంటే నేను లక్షణాలని కూడా కొంచెం అవగాహన చేసుకోవాలి. నేను సత్తు చిత్తు ఆనందం. సత్యమే చిత్తు అంటే చైతన్యం, చైతన్యమే ఆనందం అని. ఇప్పుడు ఎలా అయితే మనం ఈ సత్యం అసత్యం అనే లక్షణాల గురించి తెలుసుకుని ఇది అసత్యము నేను సత్యం అని తెలుసుకున్నాము, అలాగే ఈ ప్రపంచంలో ఉన్నది చైతన్యము జడము అనేది. మరి దాని లక్షణాలు ఏంటి అంటే జడం అనేది దాని గురించి అది తెలుసుకోలేదు, ఇతరమైన వాటిని గురించి కూడా తెలుసుకోలేదు. చైతన్యం దాని గురించి అది తెలుసుకోగలదు, ఇతరమైన వాటిని గురించి కూడా తెలుసుకోగలదు. మరి ఆ విధానం ఆ నిర్వచనాన్ని బేస్ చేసుకొని ఇప్పుడు ఈ కుర్చీ జడం అంటారా చైతన్యం అంటారా?
జడమే.
జడమే కదా. ఈ కెమెరా, ఈ గోళ్ళు, మీరు జడమవుతారా చైతన్యం అవుతారా?
జడమే, అన్నీ జడమే. శరీరం జడమవుతుంది.
నేను మీ గురించి అడిగాను.
మీరు చైతన్యమా జడమా?
జడమే అవుతాం.
జడం. మీరు జడం అయితే ఇప్పుడు ఈ కుర్చీ దీన్ని అడిగితే ఇది జడం, అది జడం, అది జడం అని చెప్పగలదా?
చెప్పలేదు.
చెప్పలేదు. మరి మీరు చెప్పగలుగుతున్నారు కదా.
చైతన్యం అవుతాం.
కాబట్టి మనం చైతన్యమే. మీరు అన్నట్టు శరీరము జడమే, ఎందుకంటే దాని గురించి దానికి తెలీదు, ఇతరమైనవి అది చెప్పలేదు.
జడమే.
కానీ మీరు చెప్పగలుగుతున్నారు కదా అన్నిటి గురించి, ఇది జడం అది జడం అని వాటి గురించి కూడా మీరు తెలుసుకోగలుగుతున్నారు. మీ గురించి మీకు తెలుసు కాబట్టి మీరంటే చైతన్యమే కదా. మరి ఈ చైతన్యానికి ఏదైనా అంటే శరీరానికి సంబంధించిన కడుపు నొప్పో కాలు నొప్పో వస్తే దానికి ఏమైనా అంటుతుందా? అంటదు కదా. మనకు సంబంధించిన బాధలు ఏమైనా అంటుతాయా? అంటవు కదా. కాబట్టి అది ఆనంద స్వరూపమా దుఃఖ స్వరూపమా?
ఆనంద స్వరూపం.
ఇవేమి అంటవు కాబట్టి అది ఆనంద స్వరూపమే. కనుక మనం సత్, అసలు నేను అనేది సత్యం, అదే చైతన్యం, జ్ఞానస్వరూపం, ఆనంద స్వరూపము. మరి మీరు ఎప్పుడు పుట్టారు?
85.
85. మీ హైట్ ఎంత ఉంటుంది ఇంచుమించు?
హైట్ 57.
ఏ ఊర్లో పుట్టానన్నారు?
కనిగిరి.
కనిగిరి. ఇప్పుడే మీరెవరు అంటే మీరు చైతన్యం అని చెప్పారు, అందులో మీకు 1% కూడా డౌట్ లేదు. ఈ శరీరము జడము అని చెప్పారు, అందులో కూడా 1% డౌట్ లేదు. కానీ మీరు ఎక్కడ పుట్టారు అంటే మీ జడమైన శరీరము కనిగిరిలో పుట్టిన విషయం మీరు చెప్తున్నారు. అలాగే ఎప్పుడు పుట్టారు అంటే ఈ జడమైన శరీరం 85లో పుట్టిందని దాని గురించి చెప్తున్నారు. మీ హైట్ ఎంత అంటే మీరు చైతన్యం అయ్యి ఉండి జడమైన శరీరం గురించి చెప్తున్నారు. అదే మన యొక్క ఒకటి అయ్యి ఉండి ఇంకొకటిగా భావించుకోవడం అనమాట. అదే అజ్ఞానం అనే అంధకారం. ఈ వెలుగులోని మనకి ఏదేది అనేది స్పష్టంగా తెలుస్తుంది. చీకటిలో ఉంటే ఒకదాన్ని ఒకటి అనేసుకుంటున్నామే. అలాగా మనం ఆ అజ్ఞానం వల్ల మనం ఏదో మనం సచ్చిదానంద స్వరూపం అని తెలుసుకోకుండా అసత్యమైన జడమైన దుఃఖభూయిష్టమైన శరీరం అనేసుకుంటున్నాము. అందుకే దాన్ని అంధకారంతో పోల్చారనమాట. అజ్ఞానం అనే అంధకారం నుండి జ్ఞానం అనే జ్యోతి వైపు నన్ను నడిపించుము అనేసి. ఆ జ్ఞానం మనకి స్పష్టంగా వచ్చిందనుకోండి, అసలు ఇంకేమీ అక్కర్లేదు అంటారు. జ్ఞానాదేవత కైవల్యం అని అంటారు కదా. ఆ రకంగా అది మనం ఆనంద స్వరూపమే అనే విషయం తెలిసి మనం సచ్చిత్ ఆనందము అని తెలియడానికి అసతోమ సద్గమయ అనేది. ఇప్పుడు మనం అదే సచ్చిదానంద స్వరూపం అని తెలుసుకున్నాక దానికి చావు ఉంటుందా? ఆనందానికి చావు లేదు కదా, సత్స్వరూపం కదా. కనుక మృత్యోర్మ అమృతంగమయ అనే స్థితిని పొందడం సాధ్యమవుతుంది అని చెప్పడం జరిగింది. మనకు సనాతన ధర్మమే ఉంది, మనకు నిజానికి మతం అంటూ లేదు.
ఇప్పుడు ఒక మతం ఉన్నది అంటే ఈ బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి అంటారు. ఈ బ్రహ్మ విద్యను నేర్చుకున్న వాళ్ళు బ్రహ్మమే అయిపోవును, బ్రహ్మమును గ్రహించిన వాడు బ్రహ్మమే అయిపోవును అని కదా. అట్లాంటి స్థితిని పొందిన వాళ్ళు మళ్ళీ అందరినీ అలా తీసుకెళ్ళాలని కోరుకుంటారు. అలాంటి వాళ్ళు ఒక ఏ మతానికైనా ఒక ప్రవక్త ఉంటారు. ఆ ప్రవక్త అందరినీ ఆ మార్గంలో నడిపించడానికి చెప్పిన విషయాల్ని గ్రంథస్థం చేసిన గ్రంథాన్ని ఫాలో అయిన వాళ్ళు ఆ మతస్థులు అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మహమ్మద్ ప్రవక్త అంటాము. ఆయన రాసిన గ్రంథం ఏంటి? మనకు అందించిన గ్రంథం ఖురాన్ అంటాం కదా.
ఖురాన్.
దాన్ని అనుసరించిన వాళ్ళు మహమ్మదీయులు అనేసి. మరి క్రిస్టియన్స్ ఉంటారు, వాళ్ళ ప్రవక్త క్రీస్తు, ఆయన ఇచ్చిన బుక్కు బైబిల్, దాన్ని అనుసరించే వాళ్ళు క్రిస్టియన్స్. మరి ఆ విధంగా చూస్తే మనకు ఎవరైనా హిందూ అనే ప్రవక్త ఉన్నారా? హిందూ అనే ప్రవక్త ఎవరు లేరు కదా. మనకి అసలు మతం అంటూ లేదు నిజానికి. మనది సనాతన ధర్మం. ఈ ధర్మం ఏంటి అంటే మన ధర్మం ఏంటి, మానవుడిగా పుట్టినందుకు సాధించాల్సిన ధర్మం ఏంటి అనేదే మన సనాతన ధర్మం మనకు అందిస్తుంది. అదే మానవుడిగా పుట్టినందుకు మళ్ళీ ఈ జనన మరణ వలయం నుండి దాటాలి అంటూ చెప్తుంది. లేదా ధర్మార్థ కామ మోక్షాలు అనే చతుర్విధ పురుషార్థాలని గురించి అందజేసింది. ప్రతి మానవుడు సాధించాల్సింది. అయితే పురుషులైనా మేము కాదా అనొచ్చు, స్త్రీలు.
పురుషార్థము అంటే బహిర్గతంగా చెప్పబడేది. స్త్రీ తత్వం గురించి కాదు, స్త్రీ పురుషుల గురించి కాదు కదా అది.
అయితే దానికి కూడా శాస్త్రం నిర్వచనం ఇచ్చింది, పురమునందున్నవాడు పురుషుడు అనేసి. ఇప్పుడు మనం ఈ హాల్లో ఉన్నాము అంటే ఈ హాల్ మనం అవ్వము కదా. ఆ రకంగా మనం ఈ పురం నవద్వార పురే దేహి అని చెప్తారు. ఈ నవద్వారపురంలో ఉన్నవాడు మనము అనేసి. అలా ఉన్నవాళ్ళు స్త్రీలైనా పురుషులైనా నవద్వారపురంలో ఉన్నవాళ్లే కాబట్టి వీళ్ళని పురుషులు అనే పదం వాడడం సహజంగా వాడతారు. వీళ్ళు సాధించాల్సిందే పురుషార్థాలు అని చెప్పబడ్డాయి. ఆ నాలుగు ఏంటంటే ధర్మార్థ కామ మోక్షాలని, ధర్మయుక్తంగా అర్థాన్ని సంపాదించుకుని, అంటే మనం కామం అంటే కోరికలు అనే అర్థం ఉంది. మనం మరి జీవించాలంటే ఈ శరీరము మనస్సు అనేవి రెండు ఇన్స్ట్రుమెంట్స్. ఈ ఇన్స్ట్రుమెంట్స్ చక్కగా పనిచేయాలంటే దీనికి కావాల్సిన నీడ్స్ ఫుల్ఫిల్ చేయాలి కదా. ఆహారం ఉంటేనే శరీర మాధ్యం ఖలు ధర్మ సాధనం అన్నందుకు దాని అవసరాలు ఆహారం ఏంటి, నిద్ర ఏంటి, నీళ్ళు, ఇవన్నీ కావాలి కదా. షెల్టర్ ఉండాలి. ఇవన్నీ కావాలంటే ధనం ఉండాలి కదా. ఆ ధనాన్ని ధర్మయుక్తంగా సంపాదించుకో. ధర్మయుక్తంగా సంపాదించుకుని ఏ అవసరాలో నీకు జీవించడానికి. ఆ అవసరాలని తీర్చుకోవడమే కామం అనేది తెలియజేస్తుంది. ఏదో తినడానికే జీవితం కాదు, జీవించడానికి తినాలి. మరి దేనికి జీవించాలి అంటే ఈ పురుషార్థాలు సాధించడానికి. ఈ ధర్మయుక్తంగా అర్థం సంపాదించి కోరికలు తీర్చుకుంటూ అవసరాలు తీర్చుకుంటూ మనం సాధించాల్సింది మోక్షము అనేది మన సనాతన ధర్మం చెప్పింది. మరి మోక్షం అంటే ఏంటి అంటే ప్రతిదీ చక్కగా డిఫైన్ చేసింది. మోహక్షయమే మోక్షము.
మోహక్షయమే మోక్షము.
మోహక్షయమే మోక్షం అంటే మోహం అంటే ఏంటి అంటే దానికి సూపర్లేటివ్ డిగ్రీ తీసుకుంటే సమ్మోహనం అని చెప్పుకోవచ్చు. సమ్మోహనం అంటే, సమ్మోహనం అనే పదం అందరికీ అందుబాటులో ఉండదు, కానీ దాన్ని ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ అయితే అందరికీ తెలుస్తుంది, అర్థమవుతుంది. సమ్మోహనం అంటే హిప్నోటిజం అని చెప్పుకోవచ్చు. హిప్నోటైజ్ అయిన వ్యక్తి ఎలా ఉంటాడు, తనేంటో తనకు తెలియదు. ఆ హిప్నోటిస్ట్ ఎలా చెప్తే ఆ విధంగానే తను అనుకుంటాడు కదా. ఇప్పుడు ఆ హిప్నోటిస్ట్ ఒక అబ్బాయిని నువ్వు అమ్మాయివి అని హిప్నోటైజ్ చేశాడు అనుకోండి, తను అమ్మాయినే అనుకుంటాడు. నువ్వు చూడు అమ్మాయిలా ఎంత బాగా పాడుతున్నావు అంటే అమ్మాయిని అనుకునే పాడతాడు. అమ్మాయిలాగా ఎంత బాగా డాన్స్ చేస్తున్నావు అంటే అమ్మాయిని అనుకునే డాన్స్ చేస్తూ ఉంటాడు. అలాగా తను సమ్మోహనంలో అలా వదిలేసి వెళ్ళిపోయాడు అనుకోండి హిప్నోటిస్ట్, అప్పుడు తన పరిస్థితి ఎలా ఉంటుంది, తన జీవితం ఎలా ఉంటుంది. ఏదైనా ఒక ఫంక్షన్కి వెళ్ళాడు అనుకోండి, అక్కడ లేడీస్ అందరూ ఒకవైపు కూర్చుంటారు, జెంట్స్ అందరూ ఒకవైపు కూర్చుంటారు. తను వెళ్ళి ఎటు కూర్చుంటాడు? తన అమ్మాయిని అనుకుంటున్నాడు కదా, లేడీస్ వైపు కూర్చుంటాడు. వాళ్ళేమో అటు వెళ్ళమ్మా అంటారు, తను అటు వెళ్ళి కూర్చోలేడు. అలా ప్రతి సిచ్యువేషన్లోని తనకి కన్ఫ్యూజన్గా ఉంటుంది. ఆ అబ్బాయికి మ్యారేజ్ చేయాల్సి వచ్చింది అనుకోండి, తను ఎవరిని చేసుకుంటాడు? అబ్బాయిని చేసుకోవాలనుకుంటాడు, అబ్బాయిలు చేసుకోరు కదా. అలాగా ప్రతి సిచ్యువేషన్లో తన బ్రతుకు చాలా దుర్భరంగా అయిపోతుంది ఆ కన్ఫ్యూజన్ వల్ల. మరి అలాంటి పరిస్థితిలో తన దుర్భరత్వం పోవాలంటే తనకి ఏ ట్రీట్మెంట్ ఇవ్వాలా, ఆపరేషన్లు చేయాలా, ఏమైనా అవసరం ఉంటుందా? ఏముండదు,
ఆ మోహత్వం తీసేస్తే సరిపోతుంది.
అంతే. తను అమ్మాయిని కాదు అబ్బాయిని అని గ్రహించేస్తే చాలు కదా, హ్యాపీగానే లైఫ్ లీడ్ చేయొచ్చు. అయితే అక్కడ ఆ అబ్బాయి విషయం మనం చూసినప్పుడు పాపం అని జాలేస్తుంది, అంత దుర్భరం అయిపోయింది అనేసి. కానీ నిజానికి మరి అక్కడ ఆ దోషాలు, రెండు దోషాలు ఉన్నాయంట అక్కడ, అగ్రహణము, అన్యథాగ్రహణం. అంటే తన అబ్బాయిని అని గ్రహించకపోవడం అనేది ఒక దోషము, తను కానీ అమ్మాయిని అనేసుకోవడం ఇంకో దోషం. ఈ రెండు దోషాల వల్ల తన లైఫ్ దుర్భరంగా అయిపోయింది. ఆ దోషాలు తొలగిస్తే హ్యాపీగానే ఉన్నాడు కదా. మనం కూడా ఆ రకంగా ఇప్పుడు చెప్పుకున్నట్టుగా నిజానికి మనం సచ్చిత్ ఆనంద స్వరూపులమే అయ్యి ఉండి, అది కానీ అసత్యమైన జడమైన దుఃఖభూయిష్టమైన శరీరేంద్రియాదులు అనేసుకుంటున్నాం.
అదే మనం ఈ హిప్నాటిజంలో ఉన్న పరిస్థితి అన్నమాట.
అంటే మన భగవత్తత్వంలో ఉండి మనం భగవత్తత్వాన్ని గుర్తించకుండా అయిపోతాం. అంటే మన గురువులు కానీ ఆ భగవత్ తత్వాన్ని తెలుసుకున్న వాళ్ళు మనం చూస్తున్నప్పుడు, ఇందాక మీరు చెప్పిన ఎగ్జాంపులే, అబ్బాయి ఉండి అమ్మాయిల్లో కూర్చోవడం ఎట్లాగైతే కన్ఫ్యూజన్గా ఉంటుందో, మనం భగవత్తత్వం అయి ఉండి ఈ సుఖాలు సౌఖ్యాల కోసమే కొట్టుకుంటూ ఇదే పరమావధి అనుకుంటూ దీన్నే కరెక్ట్ అనుకొని ఒకటి పోంగానే అబ్బా పోయింది అనేసి అనుకొని ఉన్నది వచ్చింది అని ఆనందపడి, వచ్చింది అని ఆనందం కాదులే సంతోషపడతారు,
రాగద్వేషాలు.
రాగద్వేషాల్లో పడి ఈ మాయామోహంలో పడుతూ ఉండటమే కదా జరిగింది. అక్కడ ఎప్పుడైంది అది చెబుతుంటే అది జాలిగా అనిపిస్తుంది, కానీ నిజంగా గురువులు మన వైపు జాలిగా చూస్తున్నారు
అవును. అవును. <chuckles> అంతే. మనం ఆ అబ్బాయి వైపు ఎలా జాలి పడుతున్నామో మనందరినీ చూసి వాళ్ళు అంతగానే జాలి పడుతున్నారనమాట.
అంతే.
ఆ విషయమే సత్యసాయి బాబా చెప్తారు, దివ్యాత్మ స్వరూపులారా అని ఆయన సంబోధించేవారు. మా గురుదేవులు అలాగే సంబోధించేవారు. రియలైజ్డ్ ఎవరైనా అదే గుర్తిస్తారు కదా. కానీ సత్యసాయి ఏం చెప్పారంటే, అందరూ దివ్యాత్మ స్వరూపులే, మీరు గుర్తించలేదు, నేను గుర్తించాను అని చెప్తారనమాట. గుర్తిస్తే అందరూ దివ్యాత్మ స్వరూపులే కదా. ఆ రకంగా మనం ఆ స్థితే అదే అని గ్రహించడమే మోక్షము.
నేను దేవుడినని నాకు తెలుసు, మీరు దేవుళ్ళు అనే విషయం నాకు తెలుసు, మీరు దేవుళ్ళు అనే విషయం మీకు తెలియదు అనేది ఒక కొటేషన్ కూడా ఉంటుంది సత్యసాయి బాబాదే.
అది గుర్తించాలి అనేసి. <chuckles> అది గుర్తించడానికే మనకి ఇంకా డీప్గా విశ్లేషణ అందించేదే ఈ అవస్థాత్రయం అనేదన్నమాట.
అంటే జాగ్రత్త, స్వప్న, సుషుప్తి.
దాన్ని తెలియజేసేదే. ఈవెన్ మనం ప్రణవము మొత్తం ఏది మొదలు ఏ మంత్రం తీసుకున్నా ఓంకారంతోనే చెప్తాము, మొదలు పెడతాము. ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఇలా ప్రతి మంత్రానికి ముందు ఓం చెప్తామే. అలాగే యోగశాస్త్ర పితామహుడైనటువంటి పతంజలి మహర్షి కూడా ఈ విశ్వాన్నంతటిని నడిపించే శక్తి పేరు అదే ప్రణవం అని చెప్తూ తస్య వాచకః ప్రణవః అని దాని పేరే ప్రణవం అని చెప్పారే. ఆ ఓంకారం యొక్క అర్థం కూడా ఈ అవస్థాత్రయాన్ని తెలియజేస్తుందండి. అలాగే మనకి గాయత్రి మంత్రం చెప్తారు, ఓం భూర్భువ సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ అనేసి. అది కూడా ఈ అవస్థాత్రయాన్ని తెలియజేసేదే.